అందరికీ నమస్కారం అండి. భోగి శుభాకాంక్షలు. తెలుగు ప్రజలు ఎంతో విశిష్టంగా జరుపుకునే పండగ మకర సంక్రాంతి. ఈ పండగ భోగితో మొదలవుతుంది. మూడు రోజుల పెద్ద పండుగలో మొదటిది భోగి పండగ. ధనుర్మాసానికి ముగింపు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిన భూదేవి అంశతో జన్మించిన గోదాదేవి శ్రీరంగనాథుడి సతిగా సౌభాగ్యానికి నోచుకున్న నోము భోగి. దక్షిణాయానానికి భోగి చివరి రోజుగా పరిగణిస్తారు. అందుకే దక్షిణాయానంలో పడిన కష్టాలు, సమస్యలన్నీ భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలనే పరమార్థమే భోగి పండుగ విశిష్టత అని పండితులు తెలుపుతారు. ధనుర్మాసం అంతా రంగురంగుల ముగ్గులతోనూ, హరిదాసు సంకీర్తనలు, గంగిరెద్దు మేళాలతో, కొత్త బట్టలు, పిండి వంటలతో తెలుగువారి లోగిళ్ళు కళకళలాడుతూ ఉంటాయి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే ముందు రోజు జరుపుకునే పండగే భోగి పండగ. ఈ ఏడాది భోగి పండగ పుష్యమాసం పౌర్ణమి తిథి సోమవారం ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చాయి. ఈ రోజున శివముక్కోటి అని అంటారు. అలానే ఈ అద్భుతమైన కలయిక నూట పది సంవత్సరాల తర్వాత జరిగిందని పండితులు చెప్తున్నారు. తెల్లవారుజామునే అభ్యంగ స్నానం చేసి కొత్త బట్టలు ధరించి కర్పూరం ఆవు నెయ్యితో భోగి మంటను వెలిగిస్తారు. చెట్టు బెరడలు, పాత కలప, పిల్లలు భోగి పిడకలు దండలు గుచ్చి భోగి మంటలు వేస్తారు. ఇక ధనుర్మాస అతిథులుగా చెప్పుకునే హరిదాసు, గంగిరెద్దుల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు ప్రతినిధులు హరిదాసులు. నేటి తరానికి తెలియని హరిదాసులు కొన్ని సంవత్సరాలకు ముందు కాళ్లకు గజ్జలు, భుజం మీద వీణ, శిరసు పైన అక్షయ పాత్ర పట్టుకుని హరినామస్మరణ చేసుకుని వీధిలో నుంచి నడిచి వస్తూ ఉంటే ఎంత దూరంలో ఉన్న హరిదాసు కాళ్ళగజ్జల శబ్దం, హరిలో రంగ హరి అంటూ సాగే గానం విని ప్రతి ఇంటిలోని పెద్దలు బియ్యం సిద్ధం చేసేవారు. హరిదాసులు నెత్తి మీద పెట్టుకునే పాత్ర భూమికి సంకేతంగా గుండ్రని ఆకారంలో ఉంటుంది. అందులోని బియ్యం వేయడం అంటే ధాన్యలక్ష్మిని గౌరవిస్తున్నట్లుగా హరిదాసు మహావిష్ణు సంకీర్తనం చేస్తూ ఉంటారు. లక్ష్మిని విష్ణువు దగ్గరికి చేర్చడానికి హరిదాసు మనకు అవకాశం ఇస్తున్నట్లు భూమి లాంటి పాత్రలో బియ్యం వేస్తున్నామంటే భూమి సస్యశ్యామలం అవ్వాలని మనం కోరుకున్నట్లు అర్థం. ఇక గంగిరెద్దులు పశుజాతి మొత్తానికి సంకేతం. మనుషులు పశువుల ద్వారా చాలా ప్రయోజనాలు పొందుతాం. అందుకు కృతజ్ఞతాపూర్వకంగా గంగిరెద్దులను అలంకరించడం సాంప్రదాయంలో ఒక భాగంగా పెట్టారు. గంగిరెద్దు మూపురం ఎత్తైన శివలింగం ఆకృతిని గుర్తు చేస్తూ శివునితో తాను సంక్రాంతి సంబరాలకు హాజరయ్యాయని చెప్పేందుకు సంకేతంగా ఇంటి ముందుకు వస్తుందని అంటారు. భోగి అనగానే పిల్లలకు పేరంటం చేసి వారి మీద పోసే రేగుపళ్ళే గుర్తుకొస్తాయి.